పోలవరంపై మనందరి బాధ్యత ఉందని మాజీ ఎంపీ హర్ష కుమార్ వ్యాఖ్యానించారు. స్థానిక రాజీవ్ గాంధీ డిగ్రీ కళాశాల ప్రాంగణం ప్రెస్ రూమ్లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు మారినప్పుడల్లా కాంట్రాక్టర్ మారిపోతున్నారు. దీనివల్ల డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. శ్వేతపత్రం విడుదల చేసిన సీఎం చంద్రబాబు ఎంత ఖర్చు పెట్టారు, ఇంకా ఎంత ఖర్చు అవుతుంది అన్న విషయాలు ప్రస్తావించలేదు. పోలవరం వద్ద కొయిడా ప్రాంతం వరకు సమానంగా ఉండే ప్రవాహం పోలవరం వచ్చే క్రమంలో మధ్యలో తొమ్మిది టీఎంసీల నీళ్లు వృధా అవుతూ మనం నష్టపోతున్నాయి. నీటి ప్రవాహాన్ని ఎలా అరికట్టాలి అన్నది ప్రభుత్వ బాధ్యత.
ఎందువల్లంటే పోలవరం అన్నది మంది, మన బాధ్యత కూడా ఉంది. ఇప్పుడు సీఎంలు వస్తున్నారు, పోతున్నారు. సీఎంలు వచ్చినప్పుడల్లా కాంట్రాక్టర్లు మారిపోతున్నారు. ఒక పెద్ద ప్రాజెక్ట్ని మనం మొదలు పెట్టామంటే ఆ ప్రాజెక్టు పూర్తయ్యే వరకు ఒక కాంట్రాక్టరే ఉండాలి. అలా కాకుండా ఏ సీఎం వస్తే ఆ కాంట్రాక్టర్ని మార్పించడం వల్ల దీంట్లో అనేకమైన అవకతవకలు జరిగినాయి. ఈ అవకతవకలు జరగడం వల్ల ఈ రోజున డయాఫ్రామ్ పోల్ కొట్టుకుపోయింది, గైడ్ బండు గైడ్ బండు కుంగిపోయింది, లేదంటే కాపర్ డ్యాములు లోంచి సీపేజ్ వచ్చేసింది, దానివల్ల గైడ్ బండు అది ఇది కొట్టుకుపోయింది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఈ రోజున ఎంత డబ్బు ఖర్చు పెట్టారో అన్నది ప్రజలకు తెలియదు. పోలవరం మీద శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాకా దీని మీద ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, ఇంకా ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి అన్నది కూడా చెప్పున్నట్లయితే మనకు చాలా బాగుండిపోను. అది ఆయన చెప్పలే. పోనీ ఎక్స్పర్ట్స్ కమిటీ వేశారు. అంటే ఎక్స్పర్ట్ కమిటీలో దీనిలోని లోపాలని ఎక్స్పర్ట్ కమిటీ నిగ్గు తీయలే. ఎలా కట్టాలి అసలు, లోపాలు ఉంటేనే, లోపాలు తెలుసుకుంటేనే కదా ఎలా కట్టాలన్నా తెలుస్తుంది. మనకి పైనుంచి గోదావరి వస్తున్నప్పుడు భద్రాచలం కానీ, దుమ్ముగూడెం కానీ, లేదంటే ఈ పరిసర ఆ పైనుంచి గోదావరి మనకి ప్రవాహం కింద వస్తూ ఉంటుంది. ప్రవాహం కింద వచ్చినప్పుడు ఈ ప్రవాహం అన్నది up to guide kite కై కైట్ అనే ప్రదేశం, కైడా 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 అన్న ప్రదేశం వరకు ఫ్లో అన్నది చాలా సమానంగా ఉంటుంది. ఈ కైడా నుంచి ఈ పోలవరం వచ్చి మధ్యలో చాలా జాగ్రత్తగా మీరందరూ, ఈ కైడా నుంచి పోలవరం వచ్చే మధ్యలో వాటర్ మిస్ అయిపోతూ ఉంటుంది.
అసలు ఈ వాటర్ ఎందుకు మిస్ అవుతుంది? దీని మీద ఏమన్నా పరిశోధనలు జరిపారా? పరిశోధనలు జరిపితే ఆ పరిశోధనలో ఏం తేలింది, దానికి తగ్గట్టుగా డ్యామ్ని డిజైన్ చేశారా అన్నది మనం చూసుకున్నట్లయితే, ఇది అందరికీ తెలుసు, పోలవరంలో ఉన్న ఇంజనీర్లు అందరికీ ప్రవాహం నష్టపోతుంది. ఎంత ప్రవాహం నష్టపోతుందంటే నలభై ఒక్క మీటర్లు గోదావరి ఎత్తుకొచ్చిందనుకోండి పోలవరం దగ్గర, ఒక పది రోజులు నీటి ప్రవాహాన్ని తీసుకుంటే తొమ్మిది టీఎంసీ నీళ్లు, తొమ్మిది టీఎంసీ నీళ్లు రోజుకి నష్టపోతుంది. ఏంటి, కయడా నుంచి పోలవరం వచ్చే లోపల తొమ్మిది టీఎంసీ నీళ్లు నష్టపోతుంది. ఇది నేను చెప్తున్నది కాదు, ఇంజనీర్లు నివేదిక సమర్పించారు. ఎందుకు ఎలాగా ఇది మిస్ అయిపోతుంది అంటే, గోదావరి రివర్ బెడ్ కింద నుంచి నీళ్లు డైరెక్ట్గా సముద్రంలో కన్నా వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఒక టీఎంసీ నీళ్లు, రెండు టీఎంసీ నీళ్లు, మూడు టీఎంసీ నీళ్ళకే ప్రాజెక్టులు ఉన్నాయి. మూడు టీఎంసీ నీళ్లు మనం దాచుకున్నామంటే ఎంతో కొన్ని వంద వేల ఎకరాలకి మనం వాటర్ మనం సప్లై చేయొచ్చు. అటువంటిది తొమ్మిది తొమ్మిది టీఎంసీ నీళ్లు ఏమైపోతుందో తెలీదు. దాన్ని మనం ఏ విధంగా చేయాలన్న దాని మీద ఒక అవగాహన లేదు. ఎందు గురించి అంటే ఒకసారి ఈనాడు పేపర్ మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి, మధ్యలోనే ప్రవాహాలు మాయం. చూడండి అందరూ, మధ్యలోనే ప్రవాహాలు మాయం. జాగ్రత్తగా చూడండి, మధ్యలోనే ప్రవాహాలు మాయం మాయం. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మాయం అవుతుంది అన్నది ఆ దాంట్లో చాలా క్లియర్గా ఇచ్చాడు ఈనాడులో. ఇది ఒక ఎక్స్పర్ట్ ఇచ్చిన రిపోర్ట్. ఇది శ్రీనాథుడు గారు అని చెప్పి కింద స్థాయిలో ఆయన దీని మీద వర్క్ చేసి గవర్నమెంట్కి ఇచ్చిన రిపోర్ట్ ఇది. అది ఈనాడు వాళ్ళు పబ్లిష్ చేశారు. దీంట్లో ఉన్న విషయం ఏంటంటే, గోదావరిలో కొయిడా నుంచి పోలవరం వచ్చేటప్పటికి బాగా తగ్గిపోతున్న నీరు. ఏడాదికి సరాసరి నూట నలభై ఆరు టీఎంసీల నష్టం. నేనేమో నేను ఇందాక చెప్పిందేమో ఫార్టీ వన్ మీటర్స్ ఎత్తు వచ్చేటప్పటికి పోలవరంలో రోజుకి తొమ్మిది టీఎంసీలు నీరు పోతుందన్నాను. ప్రాంత ప్రజలందరూ కూడా ఈ మా మా పోలవరం మా మన పోలవరం మన బాధ్యత అని ఈరోజు పరిస్థితి చెప్పాల్సి వచ్చింది. ఇకపోతే కాపర్ డ్యామ్ మీకు తెలుసు, ఈ పోలవరం ఎలా ఉన్నదో ఇటు ఎగువ కాపర్ డ్యామ్, దిగువ. ఈ కాపర్ డ్యామ్ నుంచి సీపేజ్ వచ్చేస్తాం. సీపేజ్ వచ్చేసి ఆ సీపేజ్లోంచి ఈ డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది. ఇప్పుడు మనకి బ్యారేజ్ స్పిల్వే దగ్గర మనం ఎలా ఉంటుందంటే, ఇది స్పిల్వే రెండు కొండల మధ్య ఉంటుంది. ఇది రెండు కొండలు, ఈ ఈ రెండు రెండు కొండలు. ఈ కొండ ఎత్తుగా ఉంటుంది, ఈ కొండ కొంత తక్కువగా ఉంటుంది. బాగా వినండి, ఈ ఇటువైపు కొండ ఎత్తుగా ఉంటుంది, ఇటువైపు కొండ కొంచెం తక్కువగా ఉంటుంది. ఇది వ్యాపారం వాళ్ళ నుంచి ఈ ప్రవాహం ఇలా తిరిగి మళ్ళీ స్పిల్వేకి వస్తుంది. స్పిల్వేకి వచ్చినప్పుడు ఇక్కడ ఈ కొండ దగ్గర మనం ఒక్కొక్కసారి ఎక్కువ ప్రవాహం వచ్చిందంటే కొండ దాటి ప్రవాహం వచ్చే పరిస్థితి ఉంది. అందు గురించి ఇక్కడ గైడ్ బండ్ కట్టాలన్నారు. ఈ గైడ్ బండ్ కట్టాలంటే ఈ గైడ్ బండ్ ఉద్దేశం ఏంటి? ఈ వాటరు ఈ కొండను దాటి లేకపోతే ఇంక అవతలకి వెళ్ళడానికి ఛాన్స్ లేకుండా ఉండాలి. దానివల్ల చాలా ప్రాంతం మునిగిపోతుంది. కాబట్టి ఆ గైడ్ బండ్ ఖచ్చితంగా సరిగ్గా కట్టాలి. గైడ్ బండ్ కట్టాలంటే దాని స్పెసిఫికేషన్స్ ఏంటి? ఇదైతే కాపర్ డ్యాము ఎంత వైశాల్యంలో కట్టాము, ఈ దిగువ కాపర్ డ్యాము ఎంత వైశాల్యంలో కట్టాము, అంతే వైశాల్యంలో కాపర్ డ్యాము ఇక్కడ గైడ్ బండ్ కట్టినట్టయితే ప్రవాహం అవుతుంది. వీళ్ళు ఏం చేశారు? ఒక సంవత్సరం ఏమో పునాది వేశారు, రెండో సంవత్సరం ఏమో కట్టారు. మొదటి సంవత్సరం వేసిన పునాదుల వల్ల ఇక్కడున్న ఉండ్రిమెట్టు అంతా ఈ గైడ్ బండ్లోకి వెళ్ళి, ఇదేమో ఉండ్రిమెట్టు ఏమో పాయింట్ సెవెన్ ఫైవ్ మిల్లీమీటర్స్ ఉంటుంది, ఈ గైడ్ బండ్ కట్టిందేమో పాయింట్ జీరో జీరో టూ వ్యాసార్థం గల చిన్ని కంటికి కనిపించింది రేణు ఉంది. ఈ ఎండ దీంట్లో దూరిపోయినాయి అంట. నేను చెప్పాను కదా ఒంటి సూది బెజ్జం, అందువల్ల ఇది వీక్ అయిపోయి కుంగిపోయిందని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. మహామేధావులు వాళ్ళందరినీ కూడా పనిష్మెంట్ గురి చేయాలి. అంటే మనకి బ్యారేజ్లో ఉన్నటువంటి పరిస్థితులు అంటే గైడ్ బండ్, డయాఫ్రామ్ వాళ్ళు, స్పిల్వే, తర్వాత కాఫర్ డ్యామ్ అన్నీ కూడా తప్పుడు గమ్ములు ప్రయత్నం చేద్దాం, క్రెడిట్ కొట్టేద్దాం, లేకపోతే ఈ చేద్దామన్న ఉద్దేశం తప్పితే ఇంకో ఉద్దేశం అన్నది కనపట్లేదు. ఆయన వచ్చాడు, ఆయన జగన్ గారు వచ్చాడు, ఆయన కొంత పెంచాడు డయాఫ్రామ్ వాళ్ళు, ఆయన పెంచాడు. ఆ తర్వాత మరి ఆయన ఏం కట్టాడో ఏం చేయడు. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఇప్పుడు ఇంత అనవసరమైన ఖర్చు ఇది ఎవరి మీద పడుతుంది భారం? ప్రజల మీదే కదా. ఈ ప్రజల మీద మనం జగన్ ఋషికొండలో ఐదు వందల కోట్లతో ఒక భవంతి కట్టాడు. అతను వైజాగ్ రాజీనామా చేసి అక్కడ ఉండడానికి అని మన అందరం విమర్శిస్తున్నాం. ప్రతి వాళ్ళకి కూడా అది చూడగానే మనకు ఒళ్ళు మండిపోయింది. అవును కదా, నిజమే కదా, ఎంత దారుణంగా కట్టాడు ఏంటి. మరి చంద్రబాబు నాయుడు ఈ పోలవరం ప్రాజెక్టు చూపించడానికి జనాలకి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాడు బస్సులు వేసి. దాన్ని ఆ డబ్బుని మనం ఏ రకంగా మనం చూడగలం? అంటే ఈ ప్రజానాయకులు అనుకున్నవాళ్ళు తెలుగుదేశం కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ కానీ రెండు ప్రాంతీయ పార్టీలు కూడా ఈ రోజున ప్రజల్ని దోచుకుంటున్నాయి. కాంట్రాక్టుల రూపంలో వచ్చిన డబ్బులు దోచుకుంటున్నాయి. ప్రజలకి కావలసిన చిన్ని చిన్ని తాయిలాలు వేసి అవి పబ్బం గడుపుతూ ఉన్నాయి. ఇది అత్యంత దారుణమైన విషయం. ఈ దాని మీద ఈ నినుపులు అనుకున్న వాళ్ళు నేను చెప్పిన పాయింట్లో ఏది ఖండించినా కానీ నేను రాజకీయాల నుంచే విరమించేస్తాను. ఛాలెంజ్ చేస్తున్నాను. డయాఫ్రామ్ నిర్మాణం కాడి నుంచి ప్రతిదీ కూడా లోపభూయిష్టం కాదని చెప్పగలిగితే ఎవరన్నా సరే, ఇప్పుడు ఇప్పుడున్న లేకపోతే చీఫ్ ఇంజనీరు లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కూడా నేను చెప్పిన పాయింట్లు ఏ పాయింట్ అయినా సరే ఖండించమనండి. కాదు హర్ష కుమార్ చెప్పింది తప్పు, అతని పరిశీలన ఒక అబద్ధాలు అని చెప్పమనండి. I will challenge. నేను ఇంకోటి చెప్తా ఉన్నాను, మీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి కానీ ముఖ్యమంత్రికి కానీ లేకపోతే సెంట్రల్ వాటర్ కమిషన్కి కానీ వీళ్ళందరికీ మేము లెటర్స్ రాస్తాం. కాంపన్సేషన్ అన్న అంటే ఎవడైతే వల్ల ఇది జరిగిందో వాళ్ళ దగ్గర నుంచి తిరిగి డబ్బులు వసూలు చేయాలి ఫస్ట్. ఇది కానీ స్పందించకపోతే డైరెక్ట్గా ఈ పాయింట్లన్నిటి పెట్టుకుని హైకోర్టులో పిల్లు వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితి, ఎందుకంటే నాకు ఎంతోమంది ఫోన్ చేసి ఎన్నో విషయాలు చెప్తా ఉన్నారు అక్కడ జరిగిన అన్యాయాలు అక్రమాలు. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఇది ఖచ్చితంగా ప్రజలు గమనించాల్సిన విషయం. ఎందువల్లంటే ఫస్ట్లోనే చెప్పారు పోలవరం అవసరం లేదు, ఎగువ డ్యామ్ కడి ఎక్కువ ప్రాజెక్ట్ కట్టాలని. కానీ ఎగువ ప్రాజెక్ట్ కడితే సరిపోతుంది బ్యారేజ్, కానీ డ్యామ్ కట్టాలని చెప్పి ఇది ఒక ఇంటర్నేషనల్ కుట్ర. ఇది ఈ పెద్ద పెద్ద కాట్ పెద్ద పెద్ద డ్యాములు కట్టాలి అని ఆ వరల్డ్ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకొచ్చి ఈ రాజకీయ పార్టీలు పంచుకుని కాంట్రాక్టర్లు పంచుకుని ఇది ఒక ఇంటర్నేషనల్ కుట్ర. వాళ్ళకి డబ్బులు, వాళ్ళకి వడ్డీలు కావాలి, వీళ్ళకి డబ్బులు కావాలి, మధ్యలో ఎవరికి భారం పడుతుందంటే ప్రజలు. This is the facts of Polavaram. Thank you very much. Any?